శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గామాత ఆవిర్భావాన్ని మనకు దేవి భాగవతం తెలియజేస్తుంది. ఈ దేవి భాగవతాన్ని వ్యాస మహర్షి మనకు అందించారు. వ్యాస మహర్షి కుమారుడు శుకుడు, శుకమహర్షి ఈ ప్రపంచానికి బోధన చేశారు. త్రేతాయుగ కాలంలో మహిషాసురుడు అనే అసురుడు బ్రహ్మదేవునికి ఘోర తపస్సు చేసి మానవ చేతిలో కానీ దేవుల చేతిలో కానీ చావు లేకుండా స్త్రీ చేతిలో మాత్రమే నాకు మరణం సంభవించుననే వరాన్ని పొందాడు. ఇకపై నాకు మరణం లేదు, స్త్రీలు మాత్రం ఏమి చేయగలరు అనే గర్వంతో విర్రవీగుతూ దేవలోకాన్ని అటు ముల్లోకాలను జయించి దేవీ దేవతలను సైతం భయపెట్టి వికృతి చేష్టలకు అంతు అదుపు లేకుండా పోయింది. దేవీ దేవతలందరూ కలిసి త్రిమూర్తులను మహిషాసుర దురాక్రమం గురించి విన్నవించుకున్నారు. ఈ ప్రళయం నుండి మీరే కాపాడాలని వేడుకున్నారు. అది విన్న పరమశివుడు ఈ జగతిని కాపాడడం కొరకు పార్వతీదేవి జగన్మాతగా, దుర్గామాతగా ఆవిర్భవిస్తుంది. దానికి సమస్త దేవతలు శక్తి ఒకటి చేసి ఆ రూపాన్ని వేడుకుంటే మహిషాసుర వదనం జరుగుతుందని చెప్పిసాగారు. శివుని తేజస్సు వంటి ముఖము, విష్ణు వంటి దృఢమైన భుజములు, పాదములు, బ్రహ్మదేవుని వంటి మేధస్సు, చంద్రుని ప్రకాశం లాంటి మణిహారాలు, వాయుదేవుని వంటి శ్వాస, సూర్యప్రకాశం లాంటి వర్ణంతో, అగ్నిదేవుని లాంటి త్రినేత్రాలతో, అష్టభుజాలతో, త్రిశూలం, చక్రం, ఖడ్గం, శూలం, ఇంద్రుని వజ్రాయుధం, వరుణుని శంఖం ధరించి సింహవాహనంపై అమిత భూతాలతో ఉవ్వెత్తున ఎగిసిపడే కెరటాలలాగా అగ్ని శకలాలు ప్రకటిల్లే గంభీరంతో మహిషాసురుడి మీదకి యుద్ధానికి బయలుదేరింది. మహిషాసురుడు అనేక రూపాలు మార్చుతూ ఒకసారి మహిషం, మరోసారి సింహం, ఏనుగు, ఎద్దు ఇలాగ అనేక రూపాలు మార్చుతూ ఎత్తులు వేస్తూ తన భీకర రూపంతో యుద్ధం చేస్తున్నాడు. శుంభు నిశుంభులను సంహరించి రక్తబీజుడు వంటి రాక్షసులు ఒక రక్తం చుక్క పడితే అంతమంది రాక్షసులు పుడుతుంటారు. అందుకని కాళీమాతగా అవతరించి ఆమె నాలుక పెద్దగా చాపి నేల మీద పడిన రక్తాన్ని పడకుండా సంహరించింది. కాత్యాయని, చండిక, అంబిక, మహామాయ, శక్తి, భవాని, జగదాంబ, కాళీ మహిషాసుర మర్దినిగా విజయాన్ని సాధించింది. జగతిని ఏలేటి తల్లి జగన్మాత దుర్గమ్మ. అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, కడుపారడ పుచ్చనియమ్మ, తన్నులు నమ్మిన ఏల్పుటమ్మ, మనుమ్మలు నున్నడియమ్మ, దుర్గమాయమ్మ, కృపాబ్ది నిశ్చిత మహిత కవిత పటుత్వ సంపదల్. అమ్మలగన్నయమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ, మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళిగా, అండపిండ బ్రహ్మాండములు నిండిన మహాశక్తిగా అందరికీ దయ చూపిస్తూ లోకాలను ఉద్ధరిస్తున్న మాయమ్మ సురారులమ్మ, రాక్షసులను సంహరించేసే తల్లి. ఆ తల్లిని ఎవరైతే తనలోని నమ్ముకొని ఉన్న సకల ప్రాణులకు కాపాడే అమ్మ దుర్గమాయమ్మ. దయతోనే సిరి సంపదలు, కృపా కటాక్షాలు ప్రసాదించే తల్లి దుర్గమ్మ. ఓం శ్రీ దుర్గాదేవి నమః.